రామగుండం ఏరియా లైన్ లారీ యాజమాన్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఆర్ఎఫ్సిఎల్ ముఖద్వారం వద్ద మహాధర్నా నిర్వహించారు. లోడింగ్ అవకాశం కల్పించకుండా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి నిరంకుశ వైఖరిని ఎండగడుతూ సందర్భంగా లారీ యాజమాన్లు, డ్రైవర్లు, క్లీనర్లు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు జరిగిన ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు కూడా మద్దతుగా నిలిచారు. ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఉద్దేశించి సంఘం అధ్యక్షులు కుందూరు శ్రీనివాస్ రెడ్డి, ఎన్టీపీసీ పట్టణ అధ్యక్షులు ఆసిఫ్ బాషా మాట్లాడుతూ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం స్థానిక లారీ యాజమాన్ల పట్ల మొండి వైఖరిని అవలంబిస్తుందని ఆరోపించారు. కంపెనీలో ఉత్పత్తి అయిన యూరియాను కేవలం వ్యాగన్ల ద్వారానే సరఫరా చేస్తూ స్థానిక లారీలకు అవకాశం కల్పించకపోతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. కంపెనీ పునర్నిర్మాణం కోసం స్థానికులు అనేక కష్ట నష్టాలను ఎదుర్కొని త్యాగాలకు సిద్ధపడినప్పటికీ యాజమాన్యం తమను మాత్రం పట్టించుకున్న పాపాన పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గోదావరిఖని ఏరియా లారీ యాజమాన్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దాదాపుగా 800 మంది లారీ యాజమాన్లు, డ్రైవర్లు, క్లీనర్లు కేవలం లోడింగ్ పైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారని, అలాంటి వారి ఉపాధిని కొల్లగొట్టేలా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం వ్యవహరిస్తుండడం సరైన విధానం కాదని ఖండించారు. ఇప్పటికైనా స్థానిక లారీలకు లోడింగ్ కల్పించేలా యాజమాన్యం తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మా సమస్య మెయిన్ డిమాండ్ అన్న, మాది మెయిన్ సమస్య ఏంటిదంటే ఇవాళ మాకు 15 రోజులు అవుతుందన్న, 15-20 రోజులు అవుతుంది. ఆర్ఎఫ్సిఎల్ టెండరు ఎక్స్టెన్షన్ అంతకుముందు చేసిళ్ళు, అది ఎక్స్టెన్షన్ చేయట్లేదు. ప్లస్ మళ్ళీ దాన్ని ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ టెండర్ కూడా పిలవట్లేదన్న. వ్యాగిన్లు డైలీ రోజుకు రెండు వ్యాగిన్లు లోడ్ అయిపోతూ ఉన్నాయి. మా లారీ ఓనర్లకు ఉపాధి లేక ఈ రంగం మీద 4000 నుంచి 5000 కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయన్న. ఈ కుటుంబాలకు ఆధారంగా ఆర్ఎఫ్సిఎల్ మెయిన్గా దీని మీదనే జీవనం ఇప్పుడు కాదన్న, 40-50 సంవత్సరాల నుంచి ఆర్ఎఫ్సిఎల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు. గతంలో 100 లారీలు లోడ్ అవుతుండే, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ కంపెనీ స్టార్ట్ అయినాక రోజుకు 10 లారీలు, 15 లారీలు, 30 లారీలకు మించి లోడ్ కాలేదు. అవి కూడా ఇవాళ లోడింగ్ ఇవ్వకుండా ఇప్పుడు మమ్మల్ని 15 రోజుల నుంచి మొత్తానికే లోడింగ్ లేకుండా ఇబ్బంది పెడతా ఉన్నారన్న. ఇది ఈ 2-3 రోజులల్లో 100% టెండర్ ఎక్స్టెన్షన్ చేయాలి కంపల్సరీగా, లేకపోతే టెండర్ కూడా వాళ్ళు పిలవాలి. లేని ఎడల ఇక్కడ డైలీ నిరాదీక్ష కూడా మేము రోజుకు టెంటేసి ప్రయత్నం చేస్తాం. కంపల్సరీ పోరాటం ఉధృతం చేస్తాం. రామగుండం ప్రజానీకంలో, రామగుండం కాన్స్టిట్యున్సీలో ఎన్ని సంఘాలు ఉన్నాయో ప్రతి సంఘానికి ఇంటిమేషన్ ఇస్తాం. ప్రతి ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చి దీన్ని ఉద్రేకం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి మా బాధను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము 100% అందుకే ఇవాళ ఇంత వర్షం పడుతున్నా కానీ ఇంతమంది మేము ఇవాళకి రావాల్సిన కారణం ఏంటంటే ఒక్కటే, మీరు అందరూ కూడా ప్రజలకు తీసుకుపోవాల్సిన, ప్రజలకు తెలుసు, మీ మీడియా మిత్రుల ద్వారా ఒక్కటే కంపెనీ తెలుస్తున్నాం. ఇవాళ ఇంత వాన పడుతుంటే కూడా ఈ వర్షంలో మేము ఇక్కడ కూర్చొని మేము నిరసన తెలియజేస్తున్నామంటే మా బాధ ఎంత ఉందంటే అన్న మేము చెప్పుకుంటే బాధ లేదు, మా బాధ లేదు తెలుసా. మా కుటుంబాలు కూడా మేము పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నాం, మా పిల్లలు చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నాం, ఒక్కొక్కరు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నామన్న మేము. మాకు వెంటనే RFCL compulsory tender extension చేయాలి. ప్రభుత్వం యాజమాన్యం మాకు కంపల్సరీ ఈ టెండర్ ఎక్స్టెన్షన్ చేసే దాంట్లో ముందుండి మాకు న్యాయం చేయాలి మా లారీ యజమానులకు. ఒకవేళ ఇవాళ ఈ యాజమాన్యం ఇట్లనే మొండి వైఖరి చేసుకుంటూ పోతే మాత్రం రానున్న కాలంలో మాత్రం రానున్న రోజుల్లో 2-3 రోజుల్లో మాత్రం మేము దీన్ని ఉద్రిక్తం చేస్తాం.
రోజు ఈ ధర్నాకు Godavarikhani motor technical workers welfare association పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతా ఉన్నది. వీళ్ళ న్యాయమైన డిమాండ్కు ఖచ్చితంగా లారీలు నడిస్తేనే మేము కూడా బతుకుతాము అని చెప్పి మేము కార్మికుల సంఘం తరఫున పూర్తి మద్దతు పలుకుతా ఉన్నాము. ముఖ్యమైన డిమాండు ఇక్కడ నుంచి RFCL factory నుంచి సుమారు 100 కిలోమీటర్ల దాకా ఉచితంగా వ్యాగిన్లకు కాకుండా స్థానిక లారీలకే లోడింగ్ ఇవ్వాలని ఈ యాజమాన్యానికి కోరుతా ఉన్నాం. లేని ఏడల ర్యాకులు ప్రతి దగ్గర ట్రైన్ నింపి పంపిస్తా ఉన్నారు. మా సోదరు చెప్పినట్టు వ్యాగిన్లు నడవకుండా ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో మీరు పరిష్కారం చేయకపోతే భారీ ఎత్తున ఎన్ని కార్మికుల సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకొని ఖచ్చితంగా వ్యాగిన్లు కాదు కదా, మీ ఇక్కడి నుంచి మీరు ఏ పని చేయకుండా ఆపే శక్తి కార్మిక క్షేత్రంకు ఉన్నదని ఇది పోరాట గడ్డ. ఖచ్చితంగా రామగుండంలో మీరు చేసే ఎన్ని తప్పుడు పనులైనా ఇప్పుడు వరకు సహించాం, కానీ ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో మా నాయకుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆదేశంతో ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి వీళ్ళని మద్దతు పలికినారు. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు వీరికి మా అందరికీ కార్మిక క్షేత్రంతో పాటే మాతో పాటే ఉంటారు. మాకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మాతోటే ఉంటారని మీ అందరికీ తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో లారీ యాజమాన్ల సంక్షేమ సంఘం నాయకులు తంగెడ పాండు రంగారావు, దామోదర్ రెడ్డి, సంతోష్రావు, బాబురావు, నరసింహారెడ్డి, మురళి, రషీద్, బొట్టు రవి తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో లారీ యాజమాన్లు, డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొన్నారు.